Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 2 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే ఏకాదశి తిథి ఉంది, రేవతి నక్షత్రం ఉంది. ఆదివారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళండి. దానివల్ల మీకు అద్భుత ఫలితాలు కలుగుతాయి, అద్భుత విజయాలు లభిస్తాయి. అది ఈ వర్ధమాన యోగానికి ఉన్న ప్రత్యేకత. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు మీనరాశిలో గురువింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారుల ఇళ్లకు వెళ్ళి చర్చలు చేయడానికి బలం బాగుంది. అలాగే తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తుల కోసం ప్రయత్నాలు చేయడానికి కూడా సూర్యుడి బలం బాగుంది. రాజకీయాల్లో పదవుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా సూర్యుడి బలం బాగుంది. వ్యవసాయ రంగంలో కొత్త పథకాలకు చేసే ప్రయత్నాలకు కూడా సూర్యుడి బలం బాగుంది. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు చక్కటి సత్ఫలితాలను 12 రాసుల వాళ్ళకి ఇస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. రేవతి నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, చెవులు గుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. కొత్త వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అలాగే ముఖ్యమైనటువంటి అధికార పదవులు స్వీకరించడానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవటానికి రేవతి నక్షత్రం మంచిది. అదేవిధంగా సంగీత విద్యలు నేర్చుకోవటానికి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ లాంటివి నేర్చుకోవటానికి కూడా రేవతి నక్షత్రం చాలా మంచిది. బిజినెస్లో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్, వ్యాపారంలో ముఖ్యమైన క్రయ విక్రయాలు నిర్వహించడానికి కూడా రేవతి నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి, మీకు ఏదైనా ప్రాపర్టీ ఉంటే ఆ ప్రాపర్టీకి సంబంధించి మీరు హక్కు పొందటానికి కూడా రేవతి నక్షత్రం మంచిది. కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి కూడా రేవతి నక్షత్రం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి రేవతి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిలో వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ దగ్గర మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీ కింద పనిచేసే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. వాళ్ళ వల్ల ఈరోజు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధనాదాయం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అనేక మార్గాల్లో ధనం సంపాదిస్తారు. అలాగే వృత్తిపరంగా కూడా మంచి స్థిరత్వం ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో శుభ ఫలితాలు పొందే సూచనలు వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి.
తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సంఘంలో మీ గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని వ్యవహారాల్లో మానసికంగా దుఃఖం కలిగే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు చంచలమైన బుద్ధి ఉంటుంది. మనస్సు చంచలంగా ఉంటుంది. దాన్ని నియంత్రణలో ఉంచుకొని స్థిరంగా ఆలోచించే ప్రయత్నం చేయాలి. బంధుమిత్రులతో కూడా అకారణంగా విరోధాలు కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు అవ్వకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా, ఏ వ్యవహారం ప్రారంభించినా అందులో విజయం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. వాహన భంగములు చోటు చేసుకుంటాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని వాహనాల మీద ప్రయాణం చేయాలి. దుర్గానామం స్మరించుకుంటూ వాహనం మీద ప్రయాణం చేయాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో మనోవేదన ఉంటుంది. ఆ మనోవేదన అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు నూతన గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా విజయం చేకూరుతుంది. సొంతింటి కలను సాకారం చేసుకోవటానికి ఏ పని ప్రారంభించినా ఆ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ సంతానం వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా వృశ్చిక రాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార రంగంలో మీ కింద పనిచేసే వాళ్ళ దగ్గర మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. లెక్కలన్నీ జాగ్రత్తగా చూసుకోండి. చాలా వరకు మీ లెక్కల్లో తప్పులు ఉండే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ గమనించుకోండి. కొన్ని విషయాల్లో నష్టం కలిగినప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు విద్యాపరంగా కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆ ఆటంకాలను అధిగమించి విద్యలో విద్యార్థులు రాణించగలుగుతారు. కానీ ఆటంకాలు వచ్చినప్పుడు మాత్రం ఆ ఆటంకాలను మీ చాకచక్యంతో పరిష్కరించుకునే ప్రయత్నం చేయటం ద్వారా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాల పరంగా ఆటంకాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ప్రయాణం చేసేటప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చి మార్గమధ్యంలో అవరోధం ఏర్పడుతూ ఉంటుంది. అలా జరగకుండా వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే వరూధిని ఏకాదశి.
దీన్ని అపర ఏకాదశి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ వరూధిని ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలగటానికి, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అత్యుత్తమ స్థాయిలో రాణించడానికి హ్రీం విష్ణవే నమః అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకుని కార్యనిమిత్తమై వెళ్ళాలి. హ్రీం విష్ణవే నమః, ఓం నమో భగవతే విష్ణవే, ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళితే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయ పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన దస్తావేజులు డాక్యుమెంటేషన్ చేయించుకోవడానికి అనుకూలం. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ కూడా రవిహోరలో చేసుకుంటే మంచిది. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలకు రవిహోర మంచిది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు, ప్లీడర్లను కలుసుకోవడం లాంటి వాటికి కూడా రవిహోర మంచిది. వైద్యులను కలుసుకుని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి కూడా రవిహోర విశేషంగా అనుకూలిస్తుంది. అలాగే అధికారులను కలుసుకొని కీలకమైన చర్చలు చేయడానికి కూడా రవిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.